Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు పని అయిపోయింది అంటున్నారు sajjala ramakrishna reddy. అసలు ఏ ఉద్దేశంతో ఆయన చెప్పుకొచ్చారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రజా సమస్యలపైన ఢిల్లీకి వెళ్ళే ఓపిక కూడా లేకుండా పోయిందంటూ కూడా వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త sajjala ramakrishna reddy అయితే తాడేపల్లిలో ఆయన వైసీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో కూడా మాట్లాడారు. హిప్నాటిజం తరహాలోనే చంద్రబాబు ప్రవర్తిస్తున్నారని, యోగా డే పేరుతో కూడా తండ్రి కొడుకులు డ్రామా చేస్తున్నారని, చంద్రబాబు పాలనలో వ్యవస్థలన్నీ కూడా విఫలమయ్యాయని, కేవలం మీడియా హైప్తోనే పాలన చేస్తున్నారని, యోగా డే కోసం అంత ఖర్చు ఎందుకు అని కూడా మీడియా ప్రతినిధుల ప్రశ్నకు సమాధానం చెప్పకుండా రిషికొండ ప్యాలెస్ను ప్రస్తావించడం ఏమిటి అని కూడా సజ్జల కొంత అసహనాన్ని అనేది ప్రదర్శించారు. అయితే అప్పుల పాలనలో ఉన్నదని రాష్ట్రం అంటే బాబును ఈ ఈవెంట్ మేనేజర్గా మోదీ వాడుకుంటున్నారని కూడా ఆయన అంటున్నారు. అంటే ఇక్కడ రాష్ట్రంలో అప్పుల పాలన సాగుతుందనేసి కూడా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కూడా విమర్శించారు. అనవసరమైనటువంటి విషయాలకు కోట్ల రూపాయలు వృధా చేస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. ప్రకాశం జిల్లాను దర్శిలో ప్రారంభమైనటువంటి సిపిఐ మహాసభల్లో కూడా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూడా ఆయన విలేకరులతో మాట్లాడారు. మోడీ మెప్పు కోసం సీఎం chandrababu naidu గారు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని కూడా విమర్శించారు. దేశమంతా యోగా డేని జరుపుతుంటే ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఆర్భాటం చేశారని కూడా దుయ్యబట్టారు. అధికార యంత్రాంగాన్ని ఆ పనులకే కేటాయించారని కూడా మండిపడ్డారు. బాబును ఈవెంట్ మేనేజర్గా మోదీ వాడుకుంటున్నారంటూ కూడా ఆరోపించారు. రాష్ట్రానికి అధిక నిధులు సంపాదించమని చెబుతున్నప్పటికి కూడా ఆచరణలో కనిపించడం లేదన్నారు. ఈ ఏడాదిలో రాష్ట్రానికి కేంద్రం ఏం సాయం అందించిందో స్పష్టం చేయాలని కూడా డిమాండ్ చేశారు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోలేకపోతున్నారని, అక్కడ మిట్టల్ కంపెనీ ఫ్యాక్టరీ ఏర్పాటును ప్రయత్నం చేస్తున్నారని కూడా జరుగుతున్నాయని కూడా చెప్పుకొచ్చారు. తాజాగా పోలవరం బనకచర్ల వివాదం చేస్తున్నారని కూడా ఆయన విమర్శలు అయితే గుప్పించారు. ఈ విధంగా ఇక్కడ డబ్బులన్నీ కూడా వేస్ట్గా చేస్తున్నారు అనే ఒక విధానాన్ని అటు రామకృష్ణ అటు sajjala ramakrishna reddy గారు ఇద్దరు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇందులో 100% దాన్ని అంతగా హైప్ చేయాలని అవసరం లేదు. యోగా డే ఒక అందరికీ ఉపయోగకరమైంది కాబట్టి ఎవరికి వాళ్ళు అక్కడే ఉండి చేయొచ్చు. దానికి అంత హైపు అంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రం ఇప్పుడే కొంత ఆర్థికంగా కూడా వెనకబడి ఉంది కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు, ఆ ఈవెంట్కి అయినటువంటి ఖర్చుతో ఆ ఖర్చునంతా కూడా చాలామందికి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కోసం ఉపయోగించవచ్చు, పోలవరం కోసము లేదా రాజధాని నిర్మాణం కోసము ఇటువంటి వాటికి ఉపయోగించేటువంటి మంచిది. కాకపోతే ఇటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గించుకోవాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే మన బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.